నీ కర్మకి నీవే బాధ్యుడివి. నీ కష్టానికి ప్రతిఫలం నీదే. కాలం అనేది కర్మలో అంతర్భాగం. ఎందుకంటే గతంలో జరిగినది ఇప్పుడు జరుగుతున్న దానిపై ప్రభావం చూపుతుంది మరియు ఇప్పుడు జరుగుతున్నది భవిష్యత్తులో జరిగే దానిపై ప్రభావం చూపుతుంది. కర్మ సిద్ధాంతం, లా ఆఫ్ కర్మ. విశ్వం ఒక న్యాయాధికారిలాగా కాకుండా ఒక అద్దంలాగా పనిచేస్తుంది. మనం చేసే ప్రతి ఆలోచన, మాట మరియు క్రియ ఒక శక్తి రూపంలో విశ్వంలోకి వెళుతుంది. ఆ శక్తి తిరిగి మనకే ఫలితంగా వస్తుంది. ఇది ఒక కారణం కార్య సంబంధం, కాజ్ అండ్ ఎఫెక్ట్ రిలేషన్షిప్. విశ్వం ఎప్పుడూ సమతుల్యాన్ని కోరుకుంటుంది. మనం చేసే పనుల వల్ల శక్తిలో అసమతుల్యత ఏర్పడితే విశ్వము దాన్ని సరిచేయడానికి ప్రయత్నిస్తుంది. విశ్వం మన తప్పులను శిక్షగా కాకుండా ఆత్మ అభివృద్ధికి ఒక పాఠంగా తిరిగి ఇస్తుంది. ఈ అనుభవాల ద్వారానే మన ఆత్మ ఉన్నత స్థితికి ఎదుగుతుంది. ఇది కేవలం ఒక సిద్ధాంతం కాదు, ఒక జీవన విధానం, డివైన్ జస్టిస్. ఈ కంటెంట్ నచ్చితే like, share, comment. Please subscribe my channel Karmayogi seven eight nine. Thanks for watching.